హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్య పబ్లికేషన్ పుస్తక రచయితను. మీ ఆదరణకు ముందుగానే మీకు శుభాకాంక్షలు. ఎందుకంటే పుస్తకం విడుదలైన వెంటనే చాలా తక్కువ స్టోర్లో ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా తీసుకొని చదువుతున్నారు. అంతెందుకు, టెట్కు సంబంధించి మీరు ఈరోజు కీ చూసి ఉన్నారు. తప్పులుంటే పంపించండి, మేము సెట్ చేస్తామని. కాబట్టి మీరు మన పుస్తకం చదివారు కాబట్టి పూర్తి బాధ్యత మాదే. కాబట్టి అడిగిన వారందరికీ కూడా ప్రూఫ్ పెట్టాం, విద్యార్థులకు అందరికీ కూడా మార్కులు కలవబోతున్నాయి. మరి మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మిగతా సబ్జెక్టులకు కూడా మేము అందరితో కీ తప్పులుంటే పెట్టించడం జరిగింది. మీకు మీరు ఎప్పుడు నుండో ఎదురు చూస్తున్నటువంటి మన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తకం మార్కెట్లో విడుదలైంది. అద్భుతంగా అప్డేట్ చేయడం జరిగింది. అప్పుడున్న మన dsc పరిస్థితి దృష్ట్యా తక్కువ కాలం, కానీ మధ్యలో టెట్ రావడం, సమయం పెరగడం, సెషన్లు ఎక్కువ, కొత్త చట్టాలు రావడం, సో అన్ని చట్టాలను మన పుస్తకంలో అద్భుతంగా ఉంచడం జరిగింది. నాలుగు వందల డెబ్బై రెండు పేజీలతో ఇదొక సమగ్ర సమాచార వజ్రాయుధం, గుర్తుపెట్టుకోండి. గతంలో మీకు అందరికీ తెలుసు పుస్తకం అనేటువంటిది ఎలా కష్టపడి మీకు ఏ శ్రమ లేకుండా ఉంచడం జరిగింది. మంచి క్వాలిటీ పేపర్, మంచి డిజైన్, చదవడానికి మీకు ఆసక్తి, మరి అంత సమాచారం కూడా మళ్ళీ మీరు ఏ పుస్తకం వైపు చూడకుండా, ఏ ప్రశ్నకు మీకు అనుమానాలు ఉన్నా సరే మీరు ఏ పుస్తకమైనా చదవండి, ఏ తెలుగు అకాడమీ చదవండి, ఏ తెలుగు అకాడమీ చదివినా సరే ఆ సమాచారం మన దగ్గర ఉంటుంది. ధైర్యంగా మీరు DSCలో ఉద్యోగం సాధించడానికి, ఎందుకంటే ఆరు సెక్షన్లు బోధించే వ్యక్తిగా, డిప్యూటీ DO మరియు HWO కోర్సులు చెప్పిన వ్యక్తిగా, పుస్తకాలు రాసిన అనుభవం, ఓన్ పబ్లికేషన్ గల వ్యక్తిగా ప్రాణం పెట్టి రాసాం నూతన చట్టాలు. మరి పాత వారికి కొన్ని అదనంగా చేర్చిన టాపిక్లను మనం మన పుస్త మన యాప్లో VIDYA DRUKPADHAALU కోర్సులో ఉంచడం జరిగింది. మరొక ముఖ్య విషయం, పుస్తకం మన యాప్లో సిద్ధంగా ఉంది, మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే విపరీతమైనటువంటి రద్దీ దృష్ట్యా నేరుగా మీ ఇంటి దగ్గరికి వస్తుంది. ఇక్కడ మీరు పుస్తకం వెల మూడు వందల తొంభై తొమ్మిది, పేజీల సంఖ్య సమాచారం పెంచినప్పటికి కూడా అదే ధరను మనం పెట్టడం జరిగింది. కాబట్టి మీరు వెంటనే బుక్ చేసుకోండి. మరొక ముఖ్య విషయం, PIE వీడియోస్ అన్ని కూడా అన్లాక్ చేయడం జరిగింది. ఇప్పటికే మీకు ఆ డెప్త్ సమాచారం ఎలా గుర్తుపెట్టుకోవాలి, మరి కాన్ఫిడెన్స్ వచ్చింది అనుకుంటున్నాను. మరి అదేవిధంగా మన VIDYA DRUKPADHAALU కోర్స్ తీసుకున్న వారికి సంబంధించి మనము రేపటి నుండి లైవ్ క్లాసులు మీతో మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ క్లాసెస్ ఉన్నాయి, పెండింగ్ క్లాసులకు సంబంధించి క్లాసెస్ అప్లోడ్ అవుతున్నాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వినవచ్చు.
ఎలా గుర్తు పెట్టుకోవాలో, ఎలా గుర్తుపట్టాలో సింపుల్గా సైకాలజీ కొంత కన్ఫ్యూజన్ ఉన్నప్పటికీ కూడా విద్యార్థులు ముప్పైకి ముప్పై చేసిన వారు చాలా మంది ఉన్నారు. చాలా సంతోషం కూడా. మరి దీంట్లో పది బై పది దీనిపై పూర్తి పట్టున్న వ్యక్తిగా మీరు క్లాసులు వింటే ఎగ్జామ్లో మీరు పరీక్ష రాసేటప్పుడు టెట్లో మా పాఠం యొక్క తాలూకు శబ్దం ప్రతిధ్వనిలాగా ఎలా వినిపించి నేరుగా సమాధానం వైపు నడిపించిందో అదేవిధంగా మనం కష్టపడడం జరిగింది. మీకు చాలా సులువుగా ఉంటుంది. ఈ పది మార్కులు మాకు వదిలేయండి. రేపు ఎలాంటి కీలో తప్పులు వచ్చినా సరే మన దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, తెలుగు అకాడమీ పూర్తిగా పట్టుంది కాబట్టి. మరి విద్యా దృక్పథాలకు సంబంధించి పూర్తి కోర్స్ మూడు వందల తొంభై తొమ్మిది, ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలింది. విద్యార్థుల కోరిక మేరకు మూడు వందల తొంభై తొమ్మిదికి అందించడం జరిగింది. మరొక ముఖ్య విషయం, పుస్తకం కొన్నవారికి సంబంధించి మనము వంద ఎస్జిటి టెస్టులు మనం ఉంచడం జరుగుతుంది. అది కంటెంట్, మెథడ్, తెలుగు, ఇంగ్లీష్ పూర్తిగా వంద టెస్టులు ఉచితంగా ఉంచడం జరిగింది. కాబట్టి అక్కడ కూడా మీరు ఉచితంగా ప్రాక్టీస్ చేసుకోండి. మరొక ముఖ్య విషయం, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది సమాచారం విద్యకు సంబంధించి. ఈరోజే మనకు సాక్షర భారత్ మిషన్కి సంబంధించి పేరు మార్చి కంటిన్యూస్ ఎడ్యుకేషన్ సంబంధించి మనకు కొత్త పథకం వచ్చింది. ఆ పథకాన్ని కూడా మనము ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఏ సమాచారం మారినా సరే విద్యా దృక్పథాల కోర్సు ఓపెన్ చేయండి. పుస్తకం కొన్న వారికి నాలుగు వేల ప్రాక్టీస్ బిట్స్ అనే ఫోల్డర్ ఉంటుంది. అక్కడ మేము సమాచారాన్ని ఉచితంగా పీడిఎఫ్ రూపంలో అందించబోతున్నాం. కాబట్టి మీరు ఉచితంగా చదువుకోవచ్చు. దయచేసి అమ్మ ఆదర్శ పాఠశాల పుస్తకంలో రాశాం. ఇంతవరకు వచ్చినటువంటి చట్టాల్లో మారినటువంటి సమాచారాన్ని పుస్తకాలు రాశాం. ఇది ఒక సమగ్ర సమాచార కరదీపిక. కాబట్టి విద్యార్థులందరూ కూడా పుస్తకాన్ని తీసుకోవాలి, పుస్తకం ఉండాలి. మరి పాత వాళ్ళు మేము కొనాలా అంటున్నారు, కొంటే మంచిది. ఎందుకంటే చిరిగిన చొక్కా ఆయన తొడుకో, మంచి పుస్తకం కొనుక్కో. మీకోసం మేము శ్రమ పడి రాత్రింబవళ్ళు హార్నిషలు, మళ్ళీ సెషన్ సంఖ్య పెరిగింది, ప్రశ్నల స్థాయి పెరిగింది, టైం దొరికింది, మధ్యలో చట్టాలు వచ్చాయి, చట్టాలు మారాయి, ఇవన్నీ మరి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మళ్ళీ తీసుకుంటే మంచిది. లేకపోయినా మేము పీడిఎఫ్ అందిస్తాం, నష్టం లేదు. మరొక ముఖ్య విషయం, మీకు అందరు కూడా లైవ్ క్లాసులు ఉంటాయి. మన హెచ్డబ్ల్యూ వారికి కూడా ఈ నెల ఇరవై నాలుగు ఉంది. వారికి మనం ఆల్ the best చెప్తూ, వారికి రివిజన్ క్లాసులు పెడుతూ, వారికి ఎగ్జామ్ పెడుతూ, వారిని కూడా మోటివేట్ చేస్తూ ఎలా చదవాలి, తక్కువ రోజులు వాళ్ళు టెన్షన్లో ఉన్నారు కాబట్టి మీకు మన యాప్లో మెసేజ్ వస్తుంది, ఎలా వినాలి, ఎప్పుడు వినాలి అనేటువంటి ప్రాసెస్కి సంబంధించి. ఈ విద్యా దృక్పథాలు చాలా మంది తీసుకుంటున్నారు క్లాసెస్. ఎవరు ముందు తీసుకుంటే వారు ముందుగా చదువుకుంటారు, ముందుగా బెనిఫిట్, మరి తక్కువ ధర కాబట్టి మరి మీరు ఎటువైపు చూడాల్సిన అవసరం లేదు. ఏ ప్రశ్నకైనా సరే సమాధానం మన దగ్గర ఉంటుంది. ఎందుకంటే అన్ని సబ్జెక్టులు, ఇది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్. ప్రయోగాలు చేయకండి, మళ్ళీ అటు ఇటు పోయి ఊగి ఊగి ఉయ్యాలొచ్చినట్టుగా మన దగ్గరకు వచ్చి ఆలస్యమై ఇబ్బంది పడి చాలా మళ్ళీ మొదటికి ప్రిపరేషన్ మొదటికి తెచ్చుకోకండి. లేక లేక వచ్చిన అవకాశం కాబట్టి దయచేసి మిత్రులారా, ప్రశ్నల స్థాయి పెరిగింది, కఠినత్వం పెరుగుతుంది, కొత్త ప్రశ్నలు చూస్తారు. మీరు ఏ ప్రశ్న వచ్చినా నేను చేసినట్టు పూచిగా ఉంటాను. మీరు దయచేసి మిగతా సబ్జెక్టులపై ఫోకస్ చేయండి. మరియు అన్లాక్ చేయబడ్డ వీడియోస్ అన్ని కూడా మీరు అందరూ చూశారు. మరియు వంద టెస్టులు పుస్తకం కొన్న వారికి పెడుతున్నాం, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మరియు లైవ్ క్లాస్ ఉంటాయి విద్యా దృక్పథాలకు సంబంధించి. మీరు ఏ అనుమానం ఉన్నా మమ్మల్ని నేరుగా అడగవచ్చు. మరి అంతేకాకుండా పుస్తకం నేరుగా మీ ఇంటికి వస్తుంది. మరి కొన్ని కొన్ని షాపులో లేకపోతే మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. రేపటి నుండి ఆ చర్యలు చేపడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా DSCకి సంబంధించి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఇప్పటికీ ఆలస్యం చేశారు, మీకు ఆల్రెడీ చెప్పాను, ఆలస్యం చేస్తే పోటీలో రోజు రోజుకు వెనకబడి ఉంటారు. కాబట్టి ఎందుకంటే ఇది లేక లేక వచ్చినటువంటి సువర్ణ అవకాశం. తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో, మన ఏజ్ ఎలా ఉంటుందో, మనం చాలా ఇబ్బందులు పడతాం. కాబట్టి మీరు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాప్ లింక్ అనేటువంటిది మన డిస్క్రిప్షన్లో ఉంది. మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. ప్రతిరోజు తాజా సమాచారం అక్కడ పెడుతున్నాం. ఏ పథకం వచ్చినా, కొత్త పథకం వచ్చినా మీరు ఏమీ టెన్షన్ పడవద్దు, మేము ఉచితంగా పీడిఎఫ్లు పెడతాం. కాబట్టి మీ ఉద్యోగ సాధనలో మీకు ఉద్యోగం వచ్చేంత వరకు, మిమ్మల్ని బడిగంట వినిపించేంత వరకు మిమ్మల్ని మీకు తోడుంటాం. ఏ అనుమానాలు ఉన్నా, ఏ సబ్జెక్టు సంబంధించి అయినా సరే మీరు యాప్లో, చాట్ బాక్స్లో, కస్టమర్ కేర్ దగ్గర మెసేజ్ పెట్టండి. దయచేసి ఫోన్లు చేయొద్దు. మరి ఉచిత టెస్టులు కూడా ప్రారంభం కాబోతున్నాయి అతి త్వరలో విద్యా దృక్పథాలకు సంబంధించి. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి మంచి క్వాలిటీ పేపర్తో ఉన్నటువంటి, సమగ్ర సమాచారంతో ఉన్నటువంటి ఇది లోతైనటువంటి పుస్తకం. ఉచిత టెస్టులు ప్రాక్టీస్ చేయండి. ఉచిత టెస్టులు అన్నీ కూడా రేపటి నుండి మనం యాప్లో ఇంకా యాడ్ చేయబోతున్నాం. డెప్త్ క్వశ్చన్లతో సిబిటి మోడల్ ప్రాక్టీస్ చేసి వెళ్ళండి విపరీతంగా. మీకు ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్ తోడు ఉంటుంది. మన యాప్ మీ దగ్గర సెల్లో ఉండాలి. మరియు మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తాజా నిజ వాస్తవ ఎప్పటికప్పుడు మిమ్మల్ని మోటివేట్ చేస్తూ, మీరు లోగా ఉన్నప్పుడు మీకు మంచి పవర్ని ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆల్ the best.